అయ్యయ్యో, ఏదో హైడ్ అయిపోయింది. అయ్యో, చిల్ మావా టెక్ తమ్ముడు సరిగ్గా విను, లైవ్ చోలు కాకు. సో మెసేజెస్ అయితే రావట్లేదు చాలాసేపటి నుంచి. ఒకసారి మీరు ఎవరైనా కమెంట్ చేయండి, ఏంటి ప్రాబ్లం తెలియట్లేదు నాకు. Thank you so much Ramulu గారు, thank you. So చూసారా ఎన్ని కమెంట్స్ మిస్ అయిపోయానో. టెక్ తమ్ముడు okay okay, unable to watch. What happened అండి? అసలు నేను కనిపించనే కనిపించట్లేదా? అయ్యో ఎందుకు చూడనండి, ప్రతి కమెంట్కి చూస్తాను. మొన్న అయితే ఒక కామెంట్ పెట్టారు, మా వారు కూడా చూసి నాకు చెప్పారు. ఏ కమెంట్ అంటే, మీరు చెల్లెలు అనుకోమన్నారు, ఆయన కూడా మరదలు అనుకుంటే కొంచెం కష్టమే అని చెప్పేసి, అది కూడా మా వారు చూశారు.
He, Moli, E,
ఏం కాదులే,
Gl,
కూర్చో. ఏం కర్రీస్ చేసావా? ఏం కర్రీసా ఇవాళ? సాంబార్ అండి, సాంబారు, బెండకాయ వెల్లుల్లి ఫ్రై. ఏం నెక్స్ట్ సరిలేరు నీకెవ్వరిలో అలాగే చెప్పారు రాములు గారు. టీజర్ మహేష్ బాబు చిన్న watch. Socrates unable to watching అంటే sorry I can't do anything అండి. నేనైతే ప్రాపర్గా హాల్లోనే ఉన్నాను.
అమరేశ్వర్ గారు హాయ్ అండి. హాయ్. సారీ సోక్రటీస్, మరి అనేబుల్ టు వాచింగ్ అంటే నేనేం చేయగలను దానికి చెప్పు.
Maggi
I'm sorry.
Maggi Maggi Maggi
Hi Chandamama గారు, ఎలా ఉన్నారు? హాయ్ అండి. అమ్మ వద్దు నాన్న, మళ్ళా మళ్ళా ఏ ఆచెల్లా ఆచెల్లా ఉంచుకో.
Maggi
ఆచ్
Sorry sorry Gilli Gilli Agi
ఆచ్ ఆచ్ తీసుకెళ్తా. okay. Sukhibhava Ramulu గారు. సో ఆఖరికి రాములు గారిని కూడా ఆశీర్వదిస్తున్నావా చిల్మావా నువ్వు? అమరేశ్వర్ గారు మంచి పాజిటివ్ కమెంట్ పెట్టారు. హాయ్ చందమామ గారు, ఎలా ఉన్నారు? Thank you so much అండి, నేను చాలా బాగున్నాను. సోక్రటీస్, నువ్వు ఇందాక అనేబుల్ టు వాచ్ అన్నావు, బట్ ఈ కామెంట్కి వెంటనే రిప్లై ఇచ్చావు. Moon this is a very big biscuit అని. అబ్బా
yo E Gilli E Amma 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 Amma
నువ్వు ఓకేనా? ఓకే.
Amma Amma.
Hello hi hi అండి. Hi, good evening. Good evening అండి. హలో, మూన్ షేప్ కూడా పెట్టారు. Thank you so much అండి. కమెంట్స్ పెట్టిన 15 నిమిషాలతో అదే చెప్తున్నాను కదా శేఖర్ గారు, ప్రాబ్లం ఏమైందో, నా ఫోన్కే ప్రాబ్లమా, టెక్నికల్ ఎర్రరా, లేకపోతే డేటా ప్రాబ్లమా అర్థం కావడం లేదు అసలు నాకు. చాలా అసలు చాలా డిలేగా వస్తున్నాయి కామెంట్స్. నేను రోజు అదే గోల చేస్తున్నా, నాకు.